పారా హుషార్ పారా హుషార్, తూరుపమ్మ దక్షిణమ్మ పడమరమ్మ ఉత్తరమ్మ, పారా హుషార్ పారా హుషార్.
ఉల్లాసంగా ఉత్సాహంగా పాట పాడుకుంటూ విజయవాడ నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్న gottumukkala వాటర్ ఫాల్స్ కి వెళ్లే దారిలో ప్రకృతిని చూడగానే
మేఘాలే తాకింది హాయ్ హాయ్ లెస్సా, నవరాగంలో నవ్వింది నా మోనాలిసా, ఈ గాలి రేపింది నాలో నిషా
అనే డ్యూయట్ పాడుకుంటూ ముందుగా కనిపించే జలపాతం చేరేసరికి
చంగావి రంగు చీర కట్టుకున్న చిన్నది దాని జిమ్మదియా, ఆ దాని జిమ్మదియా, అందమంతా చీరలోనే ఉన్నది
అని ఏ కవి రాశారో గాని కొండపై నుంచి జాలువారుతున్న జలపాత సోయగం మంత్రముగ్ధుల్ని చేసేసింది. అక్కడ నుంచి కొద్దిగా పైకి వెళ్ళగానే స్వయంభూ శ్రీ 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 మద్దులమ్మ తల్లి దర్శనం జరిగింది. ఆ దగ్గరలోనే బైక్ పార్కింగ్ చేసుకుని లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ అనుకుంటూ ట్రెక్కింగ్ చేసుకుంటూ కొద్దిగా ముందుకు వెళ్తే మరో అత్యద్భుతమైన చిన్న జలపాతం కనిపించింది. ఇంకా కొద్దిగా పైకి వెళ్తే ఎత్తైన జలపాతం కనిపిస్తుంది. అక్కడ లోతు తక్కువగా ఉండటం వల్ల కాసేపు నీటిలో బ్రేక్ డాన్స్లు, షేక్ డాన్స్లు, స్నేక్ డాన్స్లు, కుప్పు డాన్స్లు, కప్ప డాన్స్లు ఏవైనా చేసుకోవచ్చు. కాకపోతే బండల మీద జారుతుంది, జాగ్రత్త. ఇంకా అక్కడ నుంచి పైకి వెళ్తే ఒక మోస్తరు జలపాతం ఉంటుంది. అక్కడ మాత్రం బీభత్సంగా జారిపోయింది, చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. అక్కడ నుంచి ఇంకా పైకి వెళ్తే
అందాలొలికే సుందరి రాత్రి కలలో వచ్చేను, పున్నమి వెన్నెల వన్నెల చిలికి మనసే దోచేను
అన్నట్లు ఉండే మరో అత్యద్భుతమైన జర్రున జారే జలపాతం కనిపిస్తుంది. జాగ్రత్త సుమి.